ఆవులు చూడండి, ప్లాస్టిక్ కవర్లు తిని అవి కడుపులో పేరుకుపోయి అరగక, రేపు పొద్దున్న అవి ఇంచుమించు ప్రాణాలు వదులుకునేటివి. మొన్న ఈ మధ్యన ఒక ఆవును చూసాం. ఇప్పుడు మళ్ళీ ఈ ఆవులు ఆ కవర్లు మొత్తం ప్లాస్టికే. దానికి పర్మిషన్ ఉండదు. ఆ ప్లాస్టిక్ కూడా అది మంచి ప్లాస్టిక్ కూడా కాదు. ఈ కోట జనాలందరూ అవే వాడతారు, ఆ ప్లాస్టికే.
ఫోన్ కూడా తినేస్తా.
అవి తింటున్నాయి ఆవులు, అవి రోగాలు వచ్చి పోతాయి. కనీసం ఆ ఆవులకి ఓనర్లు ఎవరున్నారో వాళ్ళకైతే పట్టింపు లేదు. పంచాయతీ వాళ్ళకు కూడా ఎందుకు పట్టించుకోరు? అలాగే రోడ్ల మీద ఇట్లా చూడండి, ఇట్లా ట్రాఫిక్ అడ్డం దిడ్డంగా తిరుగుతూ ఉంటే ఎన్నిసార్లు లెటర్లు పెట్టాం పంచాయతీ వాళ్ళకి, ఎందుకు పట్టించుకోవట్లేదు? పంచాయతీ ఈఓ కానీ పంచాయతీ ఎంఈఓ గారు కానీ ఎందుకు పట్టించుకోవట్లేదు? కనీసం గోశాలకైనా తరలించవచ్చు కదా. గోశాలకు తరలిస్తే తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. దీని మీద కొద్దిగా ఆలోచించండి.